ఎస్, దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తున్నప్పుడు ప్రపంచంలో ఉన్న అందరితో సమాధానం ఉండడం సాధ్యం కాదు. కానీ ఆత్మీయులతో మనం సమాధానంగా ఉండాలి. మన చుట్టూ ఉన్న వారితో మనం సమాధానంగా ఉండాలి. నీ అభివృద్ధిని చూసి, నీ ఆశీర్వాదాన్ని చూసి ఖచ్చితంగా కయీను వంటి వారు లేస్తారు. హేబెలు ఆత్మీయుడే, కానీ అన్నయ్య ద్వేషించాడు. యోసేపు ఆత్మీయుడే, కానీ తన సహోదరులు ద్వేషించాడు. దావీదు ఆత్మీయుడే, తన పైనున్నటువంటి ఏడుగురు కూడా దావీదును ద్వేషించాడు. ఎందుకని? తన ఆత్మీయతను చూసి. ఎస్, నీ ఆత్మీయతను చూసినప్పుడు, నీ నీ అభివృద్ధిని చూసినప్పుడు, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని చూసినప్పుడు ద్వేషించే వాళ్ళు ద్వేషిస్తారో అది వాళ్ళకున్న వ్యక్తిత్వం. కానీ నువ్వు ద్వేషించొద్దో. దావీదు ఎవరిని ద్వేషించలే. దావీదు ఎవ్వరితోనూ తన వైపు నుంచి గొడవ పడే ప్రయత్నం చేయలే. తన చుట్టూ ఉన్నవారు తనకు వ్యతిరేకంగా లేచినా సరే తనకివ్వబడిన పని తను చేసుకుంటూ ముందుకెళ్ళాడు. తన హృదయాన్ని మాత్రం సమాధానంతో కాపాడుకోగలిగాడు. దేవునితో సత్సంబంధం కలిగి తనకివ్వబడిన బాధ్యతను చక్కగా నిర్వర్తించగలిగాడు. సహోదరి సహోదరులు, మొదట దేవునితో సమాధానంగా జీవించండి. మీ ఇంటిలో సమాధానం కలిగి జీవించండి. మీరు ఎక్కడ పనిచేస్తున్నారో అక్కడ సమాధానం కలిగి జీవించండి. మీ తోబుట్టువులతో సమాధానంగా ఉండండి. శక్యమైతే, అంటే అంత సులభం కాదు, వీలైతే, అన్నిసార్లు వీలు కాదు, కానీ వీలైనంత మట్టుకు సమస్త జనులతో సమాధానం కలిగి జీవించండి. ఆ అన్నదమ్ములిద్దరికీ కూడా మాటలు లేవు, పక్క పక్కనే ఉంటారు. ఇద్దరి మధ్య గొడవలు అయినాయి. అన్న తమ్ముడు ఏం చేశాడో తెలుసా? మా అన్న మా ఇంటికి రావడానికి లేదు, మా పిల్లలు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి లేదు, వాళ్ళ పిల్లలు మా దగ్గరికి రావడానికి వీల్లేదని చెప్పి ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్య ఒక చిన్న బోధ తవ్వేశాడు. అనగా ఒక చిన్న కాలువలాగా ట్రెంచ్ తవ్వేశాడు. అన్నకి ఇంకా కోపం వచ్చి ఒక వడ్రంగిని పిలిపించాడు. నేను ఊరు వెళ్తున్నాను, వచ్చే లోపట అదిగో ఆ చిన్న కాలువ పక్కన ఒక గోడ కట్టేసేయి, అసలు వాడి ముఖం కూడా నేను చూడడానికి ఇష్టపట్టల్లా. కొంతమంది సహోదరులు సహోదరులు ఒకరి ముఖం ఒకరు చూసుకోరు, ఒకరితో ఒకరు మాట్లాడరు. తోబుట్టులే. సహోదరుడు అంటే సహ ఉదరుడు అంటే తల్లి యొక్క సగభాగం ఉదరాన్ని పంచుకుని పుట్టినవాడు. సహా ఉదరి, సహోదరి, అద్భుతమైన పదాలు ఇవి. అయినా మాటలు లేవు. ఉన్నారా మన మధ్య ఎవరైనా? ఇంటి వారిలోనే నీకు వారికి మాటలు లేవు, నీ తోబుట్టులతోనే మాటలు లేవు, నీ బంధువులతో మాటలు లేవు. ఇలా ఎంతకాలం జీవిస్తావు? సాధ్యమైతే ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి జీవించండి. దావీదు అందరి వాడు, అందరితో సమాధానంగా జీవించాడు. అయినా తన సహోదరులే ద్వేషించారు. అది వారి అసూయ. సౌలు ద్వేషించాడు, అది అసూయ. అలాగే అనేక మంది ఆ తర్వాత దావీదును ద్వేషించటం మొదలు పెట్టారు. కారణం తెలుసా? దావీదు యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేక.
అసూయతో వాళ్ళు శత్రువులుగా తయారయ్యారు. ఆ తర్వాత అడ్రస్ లేకుండా పోయారు. కానీ నువ్వు మాత్రం ఎవరి మీద అసూయ పెట్టుకోవద్దు, ద్వేషాన్ని పెట్టుకోవద్దు, దూషించేవాడిగా ఉండొద్దు అన్న అంటున్నాడు. మా తమ్ముడు కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళని కానీ నేను చూడడానికి ఇష్టపడలా. వాళ్ళు నా ముఖం చూడకూడదు, నేను వాళ్ళ ముఖం చూడకూడదు. కట్టాయి ఒక గోడ కట్టేయి. ఈ సిమెంట్తో వాడితో వీడితో కష్టం, త్వరగా నువ్వు గోడ గోడ కట్టాలంటే చెక్కతో గోడ కట్టేసేయి అని చెప్పి డబ్బులు ఇచ్చి నేను వారం ఒక వారం రోజుల్లో నేను వేరే ప్రాంతానికి వెళ్తున్నాను, తిరిగి వచ్చేసరికి గోడ కట్టాలి. సామాన్లు తెప్పించేశాడు, చెక్కలు తెప్పించేశాడు, వడ్రంకి ఇచ్చేశాడు, వెళ్ళిపోయాడు. ఆ వడ్రంకి వీళ్ళిద్దరి విషయం బాగా తెలుసు. ఆ వడ్రంగి ఏం చేశాడో తెలుసా అండి? తను కొన్నటువంటి ఆ వుడ్ ప్లాంక్స్తో చక్కగా ఆ తమ్ముడు మధ్య తవ్వేశాడుగా ఒక చిన్న కాలువ. ఆ తవ్విన కాలువ పైన ఒక చక్కని బ్రిడ్జి కట్టాడు. ఏం చేశాడు? బ్రిడ్జి కట్టాడు. ఇదంతా తమ్ముడు చూస్తున్నాడు. తమ్ముడు చూసి ఆలోచిస్తున్నాడు, మా అన్న ముఖం కూడా నేను చూడకూడదని చెప్పి నేను ఒక పెద్ద గొయ్యి తవ్వేస్తే మా అన్న ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి బ్రిడ్జి కట్టిస్తున్నాడు. ఇంతగా నన్ను ప్రేమించి నాతో సమాధానం పడే మా అన్నను ద్వేషించడం మంచిది కాదు అని చెప్పి ఆ అన్న ఎప్పుడు వస్తాడా ఊరు నుంచి అని చెప్పి తమ్ముడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ అన్న రానే వచ్చాడు. తమ్ముడు పరుగు పరుగున వచ్చి అన్నను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఏమైంది నా నిన్ను ద్వేషించాను, నీ ముఖం కూడా చూ నువ్వు నా ఇంటికి రాకూడదు, నేను ఇంటికి రాకూడదు అని చెప్పి మధ్యలో నేను చిన్న కాలువ కూడా తవ్వించేశాను, అయినా నువ్వు నన్ను ప్రేమించావు, నీకు నాకు ఉన్న ఈ బంధము తెగిపోకూడదని చెప్పి మధ్యలో బ్రిడ్జి కట్టించా. ఇలాంటి మంచి అన్నను దూరం చేసుకోవడం నాకు క్షేమం కాదన్నా, నన్ను క్షమించు అని అంటే ఆ అన్నకు అప్పుడు అర్థమైంది, ఏమిటి నేను గోడ కట్టమంటే అతను ఏం చేశాడు? బ్రిడ్జి కట్టాడు. తమ్ముడిని గట్టిగా హత్తుకున్నాడు. వీళ్ళిద్దరూ సమాధానంగా ఒకరినొకరు హత్తుకుంటే ఆ బ్రిడ్జి కట్టిన వాడు తన సామాన్లన్నీ సంచిలో పెట్టుకుని మూట కట్టుకుని భుజం మీద వేసుకుని వెళ్ళిపోతుంటే ఆ అన్న అంటున్నాడు, ఇలాంటి మంచివాడు ఈ ఈ బ్రిడ్జే కాదు కట్టాల్సింది, ఒక ఇల్లు కట్టాలి, నా ఇల్లు కట్టే ప్రయత్నం చేయి అంటున్నాడు. నువ్వు ఇల్లు కడితే నువ్వు ఒక్కడివే నివసిస్తావు, నేను కట్టాల్సిన ఇలాంటి వంతెనలు బ్రిడ్జిలు చాలా ఉన్నాయి, నా పని సమాధానపరచటం. బైబుల్ సెలవిస్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు. సమాధానపడు. ఒకవేళ ఎవరి మధ్య అయినా సమాధానం లేకపోతే సమాధానపరిచే ప్రయత్నం చేయి. ఈ విలువైన వాక్యము మా జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంది, మేము జీవించాలని ఆశపడుతున్నాం అన్నవారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని ప్రభు చూపిస్తారా?
పరిశుద్ధుడవైన తండ్రి, దావీదు ఆత్మీయుడు, సమాధానాన్నే కోరుకున్నాడు. అయ్యా, ఈరోజు మేము కూడా నీ ఆత్మను కలిగి ఉన్నాం, నీ ఆత్మ చేత అభిషేకించబడ్డాం. ఇంటిలో మేము సాక్ష్యము కలిగి జీవించాలి, బంధువుల మధ్య సాక్ష్యము కలిగి జీవించాలి, స్నేహితుల మధ్య మంచి ఆత్మీయులము, అసలు సిసలైన క్రైస్తవులము అనే సాక్ష్యము నాయన మాకు ఉండాలి. అన్య జనుల మధ్య మంచి ఆత్మీయులు, మంచి క్రైస్తవులు అనే సాక్ష్యం మేము కలిగి జీవించాలి. ఆత్మీయతను కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి, సాక్ష్యము కాపాడుకోవాలి, అందరితో సమాధానం కలిగి జీవించాలి. అలాగే నీ సాక్షిగా భూమి మీద ఉన్నంతకాలం బ్రతకాలట్టి కృప మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.